Hi friends, welcome to my channel. నేను మీ Raji. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇక్కడైతే రాగి పిండి రొట్టెలు చేస్తున్నాను. పిండి రొట్టెలు మెత్తగా రావాలంటే, విరిగిపోకుండా గట్టిగా పలపల అని లేకుండా సాఫ్ట్గా రావాలంటే ఫస్ట్ రాగి పిండి కలుపుకోవడానికి మాత్రం వేడి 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 నీళ్ళు వేస్తే చాలా సాఫ్ట్గా వస్తాయన్నమాట. ప్లస్ లావు తగ్గాలనుకునే వాళ్ళకి ఇదైతే సూపర్ డైటింగ్ ఫుడ్. రెండు రెండు రొట్టెలు తింటే చాలు, చిన్న చిన్నవైనా సరే స్టమక్ ఫుల్గా ఉంటుంది, ఆకలి అనేది అవ్వదు అండ్ తృప్తిగా ఉంటుంది. పొట్టలో కూడా అవే మంట అవేమీ లేకుండా. అందులోకి ఇక్కడైతే ఆనియన్స్ 2 తీసుకున్నాను, వాటిని అయితే సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత కరివేపాకు తీసుకున్నాను, అది కూడా సన్నగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం రొట్టె తట్టేటప్పుడు విరిగిపోకుండా వస్తాయన్నమాట సమానంగా. అలాగే పచ్చిమిర్చి కూడా తీసుకున్నాను, పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత క్యారెట్ అయితే తీసుకున్నాను, క్యారెట్ని కూడా పీల్ ఆఫ్ చేసేసి సన్నగా తురుముకోవాలి. అప్పుడే రొట్టెల్లో బాగా మిక్స్ అయిపోయి మనం రొట్టెలు తట్టుకున్నా కూడా విరిగిపోకుండా వస్తాయి. ఇంకా కొంతమంది శనగ్గింజలు వేయించి మిక్సీకి వేసి అవి కూడా వేస్తారంట, అప్పుడు ఇంకా సూపర్గా టేస్ట్ ఉంటుంది. నేనైతే అవి వేయలేదు, నార్మల్గానే చేస్తున్నాను. ఈ రొట్టెలు ఎవరైనా సరే ఒక్కసారి చేసుకొని తిన్నారనుకో మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. నేనైతే దీంట్లో ఫస్ట్ ఇవి జీలకర్ర, శనగబ్యాళ్ళు, ఉద్దిబ్యాళ్ళు వేయడం మర్చిపోయినాను. అవి వేస్తే కూడా మధ్య మధ్యలో కరకర అని బాగా టేస్ట్ ఉంటాయి అన్నమాట. ఆ తర్వాత అయితే కొత్తిమీర వేసి బాగా కలుపుకున్నాను. మనం వత్తితే అట్లా సాఫ్ట్గా ఉండాలి పిండి, ఆ విధంగా కలుపుకోవాలి. ఒక 5 మినిట్స్ అయితే నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత ఈ విధంగా అయితే తట్టుకోవాలి కవర్ మీద కానీ లేదా తడిగుడ్డ మీద అయినా తట్టుకోవచ్చు. తట్టుకున్న తర్వాత ఇక్కడ ఆడాడ అట్లా బొక్కలు పెడితే ఏంటంటే రొట్టె బాగా కాలుతుంది అనమాట మధ్యలో కూడా. ఎవరు ఆ విధంగా కవర్ అయితే పెనం మీద వేయద్దండి. చూడండి, నేను అట్లా కవర్ పెనం మీద వేసినాను, కవర్ పెనంకి అంటుకుపోతుంది. గుడ్డ అయితే పర్లేదు అట్లా వేయడము, పెనంకి కవర్ మాత్రం అంటుకుపోతుంది. ఈ విధంగా తట్టుకున్న తర్వాత చేతికి కొంచెం తడి చేసుకున్నా లేదా ఆయిల్ వేసుకున్నా కూడా చేత్తోనే అట్లా వేయచ్చు పెనం మీద, బాగా వచ్చేస్తుంది. ఇదిగో చూసారు కదా, వేడి వేడి రాగి రొట్టెలు అయితే తయారైపోయినాయి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, సూపర్ డూపర్గా ఉన్నాయి.